హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు వచ్చేసి రైతు భరోసా డబ్బులు అనేది మన ఖాతాలో పడతాయని ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో ముందుగా వచ్చేసి వీళ్ళకే డబ్బులు అయితే వస్తుందండి. అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకి డబ్బులు అయితే వస్తుందని చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఒకవేళ మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మాత్రం పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున వస్తుందని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి అప్డేట్ ఏంది మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో రూపంలో తీసుకొస్తాను కాబట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఎందుకు ఇప్పుడు సంవత్సరం అయిన ప్రభుత్వం మారి డబ్బులు రాలేదని ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే రైతు భరోసా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ఒక సంవత్సరంలో 2 సార్లు ఇచ్చేదో ఆ 2 సార్లు అయితే కరెక్ట్గా అయితే ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు హామీ ఇచ్చిన విధంగా ఒక్క రూపాయి కూడా జమ చేయలేదని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా అంటే చాలా వ్యతిరేకంగా చాలా వరకు అయితే ఉన్నాయండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకు ఎందుకు ఇప్పుడు దాకా రైతు భరోసా ఇవ్వట్లేదంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా రైతు రుణమాఫీ ఒకటైతే చేశారు. దాని తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజు రేపు ఈ పండగ ఆ పండగ అని చెప్పుకుంటేనే ఇక్కడ దాకా అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే సంక్రాంతి పండగ వస్తున్న విషయం అందరికీ తెలుసు కదా. ఈ పండగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులని విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజు నుంచి అంటే మనకి ఇప్పుడు సంక్రాంతి పండుగ ఏదైతే ఉందో ఆ పండగ ముందు 3 రోజుల నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే కంపల్సరీ మీ అకౌంట్ వచ్చేసి 11వ తారీఖున అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికైతే ఆ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున దాదాపు ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలు అయితే దాదాపు ఒక 7 లక్షల మంది అయితే ఉన్నారు. 7 లక్షల మందికి అయితే ఒకేసారి డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి మీరైతే చెక్ చేసుకున్న తర్వాత 11వ తారీఖు నుంచి మీరైతే అమౌంట్ అయితే తీసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా?